నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. నిన్న అనేక సర్వే సంస్థలు విడుదల చేసినటువంటి ఎగ్జిట్ పోల్స్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారాన్ని చేపడుతుంది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కేంద్రంలో మోడీ తిరిగి ప్రధానమంత్రి కాబోతున్నాడు, మళ్ళీ తిరిగి ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్పడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయానికి వస్తే మెజారిటీ సర్వే సంస్థలు పేరెన్నిక కన్నా ప్రాముఖ్యతమైన సర్వే సంస్థలన్నీ కూడా తమ ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ నందు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబడుతుంది. సరాసరి అన్నీ కూడా 105 నుంచి 135 సీట్లు దాకా కూడా ఎన్డీఏ కూటమి గెలుచుకోబోతుంది. పార్లమెంటు 17 నుంచి 21 స్థానాల వరకు రాబోతున్నాయని చెప్పడం జరిగింది. 1, 2, 3 సర్వే సంస్థలు మాత్రం తిరిగి వైసీపీ అధికారాన్ని చేపడుతుందని చెప్పడం జరుగుతుంది. వీటి యొక్క ముఖ్యమైన విషయాలను విశ్లేషణ చేసుకున్నట్లయితే ప్రముఖంగా కొన్ని సర్వే సంస్థలు పేరెన్నికగన్నవి. చాణక్య స్ట్రాటజీస్ అనే సంస్థ ఎన్డీఏ కూటమికి 114 నుంచి 125 అసెంబ్లీ స్థానాలు వస్తాయని చెప్పడం జరిగింది. వైసీపీకి మాత్రం 39 నుంచి 49 స్థానాల వరకే పరిమితం అవుతుందని చెప్పడం జరిగింది. పీపుల్స్ పల్స్ 111 నుంచి 135 స్థానాలు వస్తాయని చెప్పడం జరిగింది. వైసీపీకి 45 నుంచి 60 స్థానాలు వస్తాయని చెప్పడం జరిగింది. పయనీర్ అనే సర్వే సంస్థ 144 సీట్లు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి రాబోతున్నాయని సింగిల్ నెంబర్ని చెప్పడం జరిగింది. వైసీపీకి 31 స్థానాలు వస్తాయని చెప్పడం జరిగింది. జనగళం 104 నుంచి 118 వరకు ఎన్డీఏ కూటమి, 44 నుంచి 57 వరకు వైసీపీకి వస్తాయని అంచనా వేసింది. రైజ్ సంస్థ 113 నుంచి 122 వరకు ఎన్డీఏ కూటమి గెలుచుకుంటుంది, 48 నుంచి 60 వరకు వైసీపీకి వస్తాయని చెప్పడం జరిగింది. కేకే సర్వీస్ వచ్చేసి 161 సీట్లు ఎన్డీఏ కూటమికి వస్తాయి, 14 సీట్లు మాత్రమే వైసీపీకి వస్తాయని చెప్పడం జరిగింది. ఇది చాలా ప్రకంపనలు సృష్టించింది. ఎందుకంటే ఈ కేకే సర్వే సంస్థ అనేది 2019లో కూడా వైసీపీకి 150 సీట్లు వస్తాయని చెప్పడం జరిగింది. అప్పుడు 151 రావడం జరిగింది. ఇప్పుడు తిరిగి అదే కేకే సంస్థ 161 సీట్లు టీడీపీకి వస్తాయని చెప్పింది. 14 సీట్లు మాత్రమే వైసీపీకి వస్తాయి. 21 సీట్లను గెలుచుకుని జనసేన రెండో అతిపెద్ద పార్టీగా ఉంటుంది అసెంబ్లీలో అని చెప్పడం జరిగింది. ఇకపోతే అనేక మీడియా సంస్థలలో పేరెన్నిక కన్నా మీడియా సంస్థలలో నిన్నటి నుంచి సంచలనం సృష్టిస్తున్న ఆరా మస్తాన్ రావు అనే సర్వే సంస్థ మాత్రం దీనికి విరుద్ధంగా ఫలితాలను ప్రకటించడం జరిగింది. 71 నుంచి 81 సీట్లు మాత్రమే ఎన్డీఏకి, 94 నుంచి 104 సీట్లు వైసీపీకి గెలుచుకుని తిరిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పడం జరిగింది. ఈ ఆరా మస్తాన్ రావు అనే అతను 2014లో కూడా వైసీపీ అధికారంలోకి వస్తుంది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పడం జరిగింది. కానీ 2014లో టీడీపీ అనేది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 2019లో మాత్రం వైసీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పాడు, అది కరెక్ట్ అయింది. 2023లో తెలంగాణలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని చెప్పడం జరిగింది, అది కూడా నిజమైందని చెప్పవచ్చు. కానీ ఈ ఆరా మస్తాన్ రావు అనే అతను చెప్పే విధానము, అతను చేసిన సర్వే అన్నీ కూడా నమ్మశక్యంగా లేవు. ఎందుకంటే పేరెన్నిక కన్నా కేంద్ర సంస్థలు, రాష్ట్రంలోని కొన్ని సర్వే సంస్థలు ఎంతో ప్రాముఖ్యతను సంచరించుకుని వాటి యొక్క పాత సర్వే ఫలితాలకు అనుగుణంగా వాటి యొక్క పాత సర్వే ఫలితాలు మా ఈ విధంగా ఉన్నాయని చెప్పుకుంటూ వాళ్ళు ఇచ్చినటువంటి ఒక సైంటిఫిక్ మెథడ్లో ఇచ్చినటువంటి సర్వే రిజల్ట్స్ అన్నిటికీ వ్యతిరేకంగా ఈ మస్తాన్ రావు వైసీపీ ప్రభుత్వం వస్తుంది, వాళ్ళకి దాదాపు 104 సీట్లు వస్తాయని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ఆరా మస్తాన్ రావు అనే అతను చిలకలూరుపేట దగ్గర ఇతను సొంత గ్రామము. ఇతను 2023 ఎలక్షన్లకి 2024 సంవత్సరంలో దాదాపు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయాలనే ఉద్దేశంతో చిలకలూరుపేట కానీ నరసరావుపేట సీటు కానీ ఆశించడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీలో అది సీటు ఇస్తామని చెప్పలేదు. అదేవిధంగా ఆరా మస్తాన్ రావు గత సంవత్సరానికి ముందు రాబో కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది, మంచి మెజారిటీతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ఫ్రీ పోల్ సర్వేలో చెప్పడం జరిగింది. ఇప్పుడు హఠాత్తుగా ఈ విధంగా చెప్పడంలో దాంట్లో శాస్త్రీయత లేదని నా భావన. ఎందుకంటే అతను ఈ ఈ ఈ యొక్క అతను తీసుకున్న శాంపిల్స్లో అతను చెప్పే విధానంలో నాకైతే నమ్మశక్యంగా లేదు, అందులో శాస్త్రీయత కనిపించలేదు. ఎందుకంటే ఈ జరిగినటువంటి ఓటింగ్లో దాదాపు 56-60% లేడీస్ అనే వాళ్ళు వైసీపీకి వేస్తున్నారని చెప్పడం జరుగుతుంది. అంటే 60% లేడీస్ మన అంటే ఓటింగ్లో పాల్గొన్నటువంటి లేడీస్ అందరూ వైసీపీకే వేస్తారని ఎలా చెప్పగలుగుతాం? ఎందుకంటే ఎప్పుడూ కూడా లేడీస్ మొత్తం ఒక పార్టీకి వేస్తారు, జెంట్స్ అందరూ ఒక పార్టీకి వేస్తారు. ఇవన్నీ కూడా చాలా విచిత్రమైన ఆలోచనలు.
అది ఎప్పుడంటే ఎప్పుడో చాలా ఉద్రిక్త పరిస్థితుల్లో, విచిత్రమైన పరిస్థితుల్లో, కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రమే అలా జరుగుతుంది. 2019లో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నది, వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నది. 2019 ఎలక్షన్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు, అదేవిధంగా కాంగ్రెస్ అనవసరంగా ఇతను 16 సంవత్సరాలు 16 నెలల పాటు జైల్లో పెట్టింది. కొన్ని అనివార్యమైన కేసులు జగన్మోహన్ రెడ్డి మీద అసంబద్ధంగా మోపారు. ఒక్క ఛాన్స్ అనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి కుమారుడిగా గౌరవించి ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మీద ఎటువంటి వ్యతిరేకత లేకపోయినప్పటికీ, చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల పథకాలు ఇచ్చినప్పటికీ, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర రాజధానిని బాగా అభివృద్ధి చేసినప్పటికీ, పోలవరం ప్రాజెక్టుని బాగా అభివృద్ధి చేసినప్పటికీ, అనేక సంక్షేమ పథకాలను ఇచ్చి అన్ని రకాల వర్గాలు ప్రజలలో సంతృప్తికరంగా ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఒక ఛాన్స్ అనే నినాదంతో మూకుమ్మడిగా వన్ సైడ్గా ఓటింగ్ అనేది వేయటం జరిగింది. ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేకత అనేది చాలా తక్కువ మోతాదులో ఉంది. అక్కడ ప్రభుత్వం పరిపాలన బాగా చేసిందా బాగలేదనేది ఎవరూ చూడలా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఓటేద్దామనే ఉద్దేశంతోనే దాదాపు వన్ సైడ్ ఓటింగ్ జరిగింది. ఈ వన్ సైడ్ ఓటింగ్లో పాల్గొన్న వాళ్ళు అన్ని రకాల కులాల వారు ఉన్నారు, అన్ని రకాల మతాల వారు ఉన్నారు, అన్ని రకాల వర్గాల వారు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇవన్నీ జరిగినప్పుడు 49.95% ఓటింగ్ శాతం అనేది రావడం జరిగింది. అంత ప్రత్యేకమైన పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి దాదాపు 40% ఓటింగ్ శాతం రావడం జరిగింది. జనసేనకి 7.5% ఓటింగ్ శాతం రావడం జరిగింది. సో ఇప్పుడు 2024వ సంవత్సరం ఎలక్షన్లో ఈ 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసినప్పటి నుంచి చాలా పరిస్థితులు మారిపోయాయి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినారో అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఒక అభివృద్ధి అనేది లేదు, ఒక సంక్షేమం అనేది లేదు, ఎటువంటి ఒక నిరుద్యోగులకు ఉద్యోగాలు అనేవి లేవు, ఎటువంటి అభివృద్ధి ఇవి లేకుండా ఓన్లీ కొంత సంక్షేమం మాత్రమే చేయసాగాడు. ఈ సంక్షేమ పథకాలు తీసుకున్నటువంటి ప్రజలు ఎట్ the same time అధిక ధరల పెరుగుదలతో, కరెంటు ఛార్జీల పెరుగుదలతో వాళ్ళు బాధపడుతున్నారు. అంటే మనకు ఎంత సంక్షేమం ఇస్తున్నారు, ఎంత అధిక ధరలు, ఈ యొక్క కరెంటు ఛార్జీలు పెరుగుదల, అదేవిధంగా అనేక మందు ధరలు పెరుగుదల, తర్వాత కొన్ని ప్రత్యేకమైన చట్టాలు తెచ్చి ప్రజలను ఇబ్బందులకు గురి చేయటం, ఇవన్నీ కూడా ప్రభావితం చూపిస్తున్నాయి. టోటల్గా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అతను ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఎంతమందికి ఇచ్చారు, ఆ ఇచ్చినటువంటి వాళ్ళు దాన్ని ఏ విధంగా వినియోగించుకున్నారు, ఆటో వాళ్ళకి వీళ్ళందరికీ సంక్షేమ పథకాలకు ఇచ్చినాము, వాళ్ళందరూ మాకు ఓట్లు వేస్తున్నారని చెప్పారు. కానీ ఆరా మస్తాన్ రావు చెప్పే విధానాన్ని బట్టి ప్రజలలో దాదాపు నేను చేసినటువంటి శాంపిల్స్, నేను తీసుకున్నటువంటి శాంపిల్స్ కూడా తను తీసుకోలేదు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒకరోజు ఒక ఆటో ఎక్కి ఆ ఆటో అతను అడిగాను, ఏమయ్యా నీకు 10,000 వస్తున్నాయి కదా, ఎట్లా ఉంది ప్రభుత్వం, బాగానే ఉంది కదా అడిగాను. అడిగినప్పుడు అతను ముందు కొంచెం సంకోచించాడు చెప్పడానికి. అవును సార్ నాకు 10,000 వస్తున్నాయి, బాగానే ఉందని చెప్పసాగాడు. కొంచెం దానివల్ల మీకు ఏంటి మంచి ఏం జరుగుతుంది, చెడు ఏం జరుగుతుందని కొద్దిగా లోతుగా విచారించినప్పుడు, సార్ 10,000 అయితే వచ్చాయి, కానీ మేము దాదాపు ఇప్పటి వరకు ఒక 7-8 నెలల క్రితం నాకు 10,000 వచ్చాయి, ఇంచుమించు నేను 9,000 ఫైన్ల రూపంలో కట్టాను. అదేవిధంగా నాకు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రాజధాని ప్రాంతంలో నేను రోజుకి దాదాపు 3,000 రూపాయలు సంపాదించేవాడిని. ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎటువంటి ఖాళీ లేకుండా, గ్యాప్ లేకుండా తిరిగినా కూడా నాకు రోజు మొత్తం మీద కూడా 1,500 నుంచి 1,600 వచ్చేసరికి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఓటేయం సార్, ఈ ప్రభుత్వంలో మేము బతకలేము. 10,000 ఇచ్చాడు, దాదాపు 10 నుంచి 12,000 దాకా మాకు సంవత్సరం మొత్తం మీద ఫైన్లు కట్టడము ఇవి సరిపోతున్నాయి, రోడ్లు సరిగా లేవు, ఏమీ సరిగా లేవు. అంతకుముందు మా సంపాదన 3,000, రోజుకు 3,000 సంపాదించి దాదాపు 1,000 రూపాయలు ఖర్చు పోయినా కూడా 2,000 మిగులుతున్నాయి. ఇప్పుడు 1,500-1,600 రూపాయలు మాత్రమే సంపాదిస్తున్నాము, మా ఒక 600-700 ఖర్చు పోయినా కూడా 500-600 కూడా రోజుకు మిగలట్లేదు. ఇలా అయితే మేము ఈ విజయవాడ సిటీలో, ఈ రాజధాని ప్రాంతంలో మేము ఎలా జీవించాలి అని అతని ఆవేదనని చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క ఉపాధి కార్మికులు అంటే డైలీ లేబర్, క్యాజువల్ లేబర్ విచారించినట్లయితే వాళ్ళు ఇంతకుముందు 700-800 దినసరి కూలీని సంపాదించి 50 నుంచి 60-70 రూపాయలతో ఒక క్వార్టర్ ముందు సరిపోతున్నది వాళ్ళకి. ఇప్పుడు 1,000 రూపాయలు కూలీ తీసుకుని 250-300 రూపాయలు 200 రూపాయలతో ఒక క్వార్టర్ ముందు తాగుతున్నారు. కాబట్టి వాళ్ళు వచ్చిన ఆదాయాన్ని, ఇప్పుడు వచ్చిన ఖర్చుల్ని రెండు కూడా కంపేర్ చేసుకుంటున్నారు. జనాలు ఎవరు ఇక్కడ అమాయకులు లేరు. వాళ్ళు జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలు మాకు ఏ విధంగా లబ్ధి పొందుతున్నాయి, దానివల్ల మనకు ఖర్చు ఎంత పెరుగుతుంది, నిత్యావసర వస్తువులు ధరలు ఎంత పెరిగినాయి, ఇవన్నీ కూడా బేరీజు వేసుకుంటున్నారు. కాబట్టి పథకాలు తీసుకున్న వాళ్ళందరూ పథకాలు ఇచ్చిన దానివల్లే మేము గెలుస్తామనేది ఇంపాసిబుల్, అది చాలా అసంబద్ధమైన నిర్ణయం. అదేవిధంగా ఇప్పుడు 2019 ఎలక్షన్కి 2024 ఎలక్షన్కి దాదాపు 2.3 ఇంచుమించు 3% ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. ప్రభుత్వ పరిపాలన బాగుండి అన్నీ మనకు సౌకర్యాలు బాగున్నప్పుడు ఎప్పుడు కూడా ఓటింగ్ శాతం అనేది పెరగదు. ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు దూర ప్రాంతాల నుంచి కూడా వేలకు వేలు ఖర్చు పెట్టుకొని వచ్చి ఓట్లు వేసి ప్రభుత్వ వ్యతిరేకతని వాళ్ళు ఓటు రూపంలో వ్యక్తపరచుకుంటారని చెప్పవచ్చు. ఇప్పుడు మనం పెరిగిన పర్సంటేజ్ 3%. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంచుమించు 80% ఎంప్లాయీస్ అందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారు. వాళ్ళకి సిపిఎస్ రద్దు చేయకపోవటం అయితే ఏమి, వాళ్ళకి రావాల్సిన సౌకర్యాల కల్పన, వాళ్ళకి రావాల్సిన డిఏలు టీఏలు కూడా వాళ్ళకి రావాల్సిన అన్ని సౌకర్యాలు ప్రభుత్వం సమకూర్చకపోవటం వల్ల ప్రభుత్వ ఉద్యోగులలో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగులలో వ్యతిరేకత ఉంది, సాధారణ వ్యాపారస్తులలో, దినసరి వ్యాపారస్తులలో వ్యతిరేకత ఉంది, యువతలో వ్యతిరేకత ఉంది, ఉద్యోగాలు లేవని, కాంట్రాక్టర్ల వ్యవస్థల్లో వ్యతిరేకత ఉంది, రియల్ ఎస్టేట్ రంగంలో వ్యతిరేకత ఉంది. ఇంత వ్యతిరేకత పెట్టుకున్నప్పుడు ఇంకా ఎవరు అతనికి ఓట్లేసేది? 49.9% ఓటింగ్ షేర్ ఇంతకుముందు ఉంది. మళ్ళీ ఇప్పుడు ఆరా మస్తాన్ రావు సర్వేలో కూడా 49.85% ఓటింగ్ షేర్ ఇచ్చాడు. ఇది ఎలా సంభవం? మరి ఇంత ఎప్పుడు అసలు ఒక ప్రభుత్వానికి బాహ్యంగా ఇంత వ్యతిరేకత వ్యక్తపరిచిన దాఖలాలు నేను ఇంతవరకు చూడలే ఎక్కడ కూడా. బాహ్యంగా ఈ ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకతను వ్యక్తపరుస్తూ, బాహ్యంగా చెప్తూ, ఉద్యోగస్తులు కూడా ఇంత తీవ్రంగా వ్యతిరేకతను వ్యక్తం చేస్తూ వాళ్ళు ఎలక్షన్ చేయటం అనేది నేను ఇంతవరకు ఎప్పుడూ చూసి ఉండను. 2019 ఎలక్షన్లో దాదాపు 2,50,000 60,000 పోస్టల్ బ్యాలెట్లు పోలైతే ఇప్పుడు దాదాపు 4,98,000 పోస్టల్ బ్యాలెట్లు పోలైనాయి. ఇంచుమించు రేపు కౌంటింగ్ నాటికి ఇంకా ఆ 15,000 ఓట్లు కూడా ఫుల్ఫిల్ అవ్వచ్చని చెప్పుకుంటున్నారు. ఇన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లు జరిగినప్పుడు, ఇంత ఉద్రిక్త పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి ఎలా తిరిగి మళ్ళీ వైసీపీ ప్రభుత్వం ఏర్పడుతుంది? దానికి ఎలా 100 సీట్లు 104 సీట్లు వస్తాయని ఆరా మస్తాన్ రావు ఇచ్చారో, దానికి మరి దాని వెనక బ్యాక్గ్రౌండ్ ఏం జరిగి ఉంటుందో ఏంటనేది అది వాళ్ళకే తెలియాలి. కాబట్టి ఎటువంటి శాస్త్రీయత అనేది లేకుండా కూడా ఒక బాధ్యతమైన వ్యక్తిగా మరి సర్వే ఎలా ఇస్తారు? ఒక సర్వే సంస్థ అనేది కూడా ప్రజల్లో ఉండే ఆలోచనలను, ప్రజల్లో ఉండే పరిస్థితులను, ప్రత్యేకమైన పరిస్థితులను అన్నీ కూడా బేరీజు వేసుకొని ఒక విశ్వసనీయత కల్పించుకోవాలనుకుంటే మంచి రిజల్ట్స్ ఇవ్వాలి. కానీ అతను మరి అతనికి ఏమైనా ప్రత్యేకమైన అప్లికేషన్స్ ఉండి ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈ యొక్క సర్వే ఇచ్చేయడమో మరి మనం చెప్పలేము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దాదాపు 130 సీట్ల నుంచి 135 సీట్లు దాకా కూడా, 141 సీట్ల వరకు కూడా ఎన్డీఏ కూటమి సాధిస్తుందని ఘంటాపథంగా చెప్పవచ్చు. కాబట్టి ఇటువంటి ఫేక్ సర్వేలను కూడా ఎవరూ నమ్మవద్దు. ఇంకా 1-2 రోజుల్లోనే ఈ సర్వేల యొక్క ప్రాముఖ్యత ఏంటో, వాటి యొక్క ప్రాముఖ్యతని మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు, ఏది నిజమో ఏది అబద్ధం అనేది. కాబట్టి ఓటు షేర్ వచ్చేసి ఖచ్చితంగా 8 నుంచి 12% ఓటు శాతం వైసీపీ కంటే ఎన్డీఏ కూటమికి ఎక్కువగా ఉంటుందని ఘంటాపథంగా చెప్పవచ్చు. కాబట్టి 1-2 రోజుల్లో మనకి ఎగ్జాక్ట్ పోల్స్ అనేవి కూడా బయటకు వస్తున్నాయి. కాబట్టి మనం దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. నమస్తే, ధన్యవాదాలు.